బెలూన్ గృహల్లో పాతాళ గంగా కోటిలింగాలకి వెళ్తున్నాం ఇప్పుడు. ఒక రెండు పర్లాంగుల గృహ ఇది. ఆ గృహలో ఇప్పుడు దాకా ఒక సైడ్ పోయాం,
ఇక్కడ చూడు రాళ్ళు
ఇప్పుడు ఇంకొక సైడ్కి పోతున్నాం. ఇదంతా బంబం బైగం బైగం
పాండి
మసాలా గుమ్మంటున్నారు రాళ్ళు కింద.
జాగ్రత్తరా. మదన్ మోహన్ మాలవ్య. పద్మా, పద్మ,
ముందు పోయినారు సార్ అంతా వాళ్ళు.
పద్మా,
ఇంకా ఎవరైనా ఉంటే తీసుకురండి.
పద్మ ఆడ అయిపోయింది రే.
పద్మా, పద్మా,
ఆగిపోయిందంట రే, ఆగిపోయిందంట,
అక్కడే ఆగినట్టున్నారు సార్ వాళ్ళు.
రాలా. ఊపిరి టుప్పంకో బతకొచ్చు నాయన అని పరిగెత్తినారు.
నారాయణ పడిపోయారు.
అదే కదా, సెకలు గిక్కలు చూసినారా? అమ్మా పడ వద్దురా నాయన, ఊపిరి ఉంటే ఉప్పు అమ్ముకొని బతకొచ్చు.
యాడ వాళ్ళు పడిపోతాయని వాడు భయం.
అదే చిన్న విషయమా? వీళ్ళు కేకలు పెడుతున్నారు, కేకలే పెట్టకూడదు గృహలో.
వర్షాకాలం నీళ్ళు ఉండేది అనుకున్నాను ఇక్కడ దాకా.
ఉంటాయి ఉంటాయి. బంక కనిపించడంలా.
అదే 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 వర్షాకాలం అదో బా బాట కూడా మనకు అర్థం అవుతుంది. ఈ ఊట ఏడ పడితే ఆడ ఊట దిగేది.
బృహన్ బెలూన్ బెలూన్ గృహల్లో భాగంగా కోటిలింగాలు, ఇంకోటి ఏంది,
కోటిలింగాలు జలపాతం.
రండి సార్, ఇట్లా రండి, ఇట్లే
పాతాళ గంగా
పాతాళ గంగా, పాతాళ గంగా.
ఇట్లే రండి.
రాండి రాండి.
రండి సార్.
బొమ్మం బాయ్గం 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 బం బాయ్గం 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 బాయ్గం. బీజియం ఇస్తున్నాను, వెనక చేరి బీజియం. అబ్బా, ఇది చిత్రకూటలో ఉన్నట్టుంది నాకే, ఇది చిత్రకూటలో ఉన్నట్టుంది. అమేజింగ్.
అమ్మోళ్ళు మిస్ అయిపోయారా?
అంతే కదా, వాళ్ళు ఊరు ఊపిరుంటే ఉప్పు అమ్ముకొని బతకొచ్చారు, ఆడే ఆగిపోయినారు.
తీస్తాను నేను లాస్ట్లో ఉంటాను నేను.
ఎట్టైనా బతికేద్దామని.
ఏడుకొండవాడా
ఏయ్ పెద్దంగారు, ఒరే నాయనా పెద్దంగారా బాగండి స్వామి.
కొద్దిగా ఆగండి అమ్మా, మీరు ఆగితే వాళ్ళంతా వచ్చిన తర్వాత మళ్ళీ పోతారు.
ఏ ఉండండి ఉండండి, మనం ఆగండి పోదాం.
మీరు మీరు పోనండి సార్, వాళ్ళు పోనీ ఇటు పోనీలే.
అంతేనంట, సరే
వాళ్ళు నిలబడితే వాళ్ళ మన వాళ్ళంతా వస్తే ఇట్లా పోవచ్చు అనమాట.
ఓకే
ఇబ్బంది ఏం లేదులేండి, వెళ్ళండి, ఇబ్బంది లేదు. ఇబ్బంది అంటే నేను చెప్తాను కదా మీకు, ఇబ్బంది ఏమైనా ఉంటే.
ఓకే.
ఆడే చెప్తున్నా కదా, కొంచెం పోయి పోయే వాళ్ళు ఉంటే రాండి అని చెప్తున్నా కదా. ఎందుకంటే అందరూ రావాలంటే రాలేరు పాపం, కొంతమంది ఇబ్బంది పడేటోళ్ళు ఉంటారు కదా. రాండి సార్, ఇక్కడ కొంచెం స్లోగా రావండి, మెట్లు ఉన్నాయి ఇక్కడ.
మెట్లుండాయి, తగలుతుంది కూడా.
కొంచెం జాగ్రత్తగా రండి.
ఇక్కడ ఏమి కనిపించడం లేదు మనకి. చూడండి ఎంత పెద్ద తొర్ర. ఈ తొర్రలోంచి అవతల పోవాలి. నాలాంటి వాడికి మహా కష్టం. చూడండి ఎంత పెద్ద తొర్ర.
రాండి సార్, కొంచెం స్లోగా రండి, స్లోగా రండి సార్, నిదానంగా రండి, తొందర లేదు.
రండి
రండి, మరి రావాలి.
ఓకే.
పన్నెండు, ఆగండి మీరు.
ఆగుదాం, కొంచెం ఆగండి సార్, వాళ్ళంతా వస్తున్నారు, వాళ్ళు వచ్చిన తర్వాత
రామహేశ్వరా, సముద్రాల్లో సుడిగుండాలు. రండి పోదాం. బీజిఎం ఇచ్చేది నేనా? B G M separate side sound, back side background sound. బం బం బాయ్ గం బాయ్ గం బాయ్ గం బం బం బాయ్ గం బాయ్ గం బాయ్ గం. పాండి అయిన కాడికి అంబాపురం. ఆడపోతే ఆడకపోతే ఆడకి అయితే నెల్లూరు లేదా బెలూన్ గృహలో. తల మహేష్కి ఇబ్బందిరా.
నాకు ఇబ్బంది లేదు.
లింగాలు ఇప్పుడు కోటి లింగాలు పోతున్నాం మనం. ఇటు ఒకటి అన్నారు ఉంది, ఇటు ఒక పెద్ద గృహ ఉంది. కానీ ఇటు తీసుకుపోవటంలో ఇటు తీసుకుపోతున్నాడు.
మాయామందిరం ఇది. ఈ సైడ్ నుంచి కోటిలింగాలు.
ఎడగ సగం ఊపిరిపోతుంది. ఇంకేం చూసేది?
ఇంకా ఎంత?
రండి సార్, స్లోగా రండి, ఇబ్బంది ఏం లేదు.
లక్షణంగా బస్సులో ఉంటే పోలా, లక్షణంగా బస్సులో ఉండి ఉంటే పోయి ఉండదా?
అది
అదే
అప్పుడు ఎందుకు రారా రావడమా?
మంచి నిద్ర వేసుకునే.
ఒక్క రూపాయలు కూడా గట్టి దేనికి రావడం.
డెబ్బై రూపాయలు ఈడికి ఎంత మళ్ళీ గైడ్కి
మనకే సంబంధం.
పైన స్ట్రైట్కి వెళ్ళండి,
గైడ్కి ఆయన ఇస్తాడు, వసూలు చేసిస్తాడు.
ఇస్తాడు తెలివి. అబ్బా ఎవరు ఇరు తలంచుకునే పోవాల.
తల దించాలి ఈడ.
పైకి వెళ్ళండి. అట్లే పైకి పోయి కోటిలింగాలు చూసి రండి, రిటర్న్ రండి. కింద పాతాళంగా చూద్దాం మళ్ళీ. పాతాళంగా చూసుకొని అట్లే వెళ్ళిపోదాం. ఇంకా కిందనే వెళ్ళిపోవచ్చు కాదు కదా, మళ్ళీ పైకి రావచ్చు. మళ్ళీ ఇట్లా వెళ్ళండి సార్, పాతాళం కోటిలింగాలు చూసి రండి.
పండ్ పోరా.
కింద కింద వెళ్ళండి.
తయారు చేసి కనిపెట్టారు.
తయారు చేసేది పుట్టుకైతే
ఇది సిమెంట్తో చేస్తున్నారు నా ఈ విధంగా.
వాళ్ళ రాయి కింద పడకుండా చేశారు. అదే
అదే అదే సిమెంట్తో చేస్తున్నారు.
సిమెంట్ కాదే ఇదే. ఒరే నీళ్లు పారిందే సామే,
ఆయన చెప్పాడు ఇలా సిమెంట్ పూసినప్పుడు రాళ్ళు నీళ్లు కరిగి శివలింగంలా తయారయ్యాడు ఆయన.
ఒరే పైనుంచి కారి నీళ్లు ఆ తయ్యాయిరా స్వామి,
పైనుంచి కారి. ఇక్కడ ఏం సిమెంట్ పని ఏం జరగలే ఇక్కడ.
అయ్యా అయ్యా అని చెప్పింది.
న్యాచురల్గా
అయ్యే
తలపైన ఉంది ఇది. చూడండి, గుల్లలు గుల్లలు గుల్లలుగా న్యాచురల్గా గృహ. ఈ గృహలో అంతా మూడు పర్లాంగ దూరం గృహ ఆయాసంగా ఉంది. ఇది కోటిలింగాలంట. పైనుంచి నీళ్లు కారి శివలింగాల్లాగా ఏర్పడ్డాయి.
కోట గాలే ఉంటా ఉంటా వస్తుందా?
ఇది మొత్తం నీళ్లు పారుదల జరిగింది ఇక్కడ పైనుంచి ఊరే నీళ్లు. ఇది చూడండి, హైలైట్గా ఉంది. పైన పైన చూడండి, ఇది గృహ లోపల రెండు పర్లాంగుల దూరం వచ్చినాక ఇది కోటిలింగాలంట. అద్భుతంగా ఉంది, చూడదగింది ఇది కోటిలింగాలు.
ఇదే ఇదే రౌండ్గా వస్తుంది, రౌండ్గా వస్తుంది అది.
రెండు కోటిలింగాల నుంచి బయటికి పోతున్నాం. ఇది నేచురల్గా ఏర్పడ్డ గృహలు ఇవన్నీ.
మెట్లు ఉన్నాయి చూసుకోరండి, ఎవరు రావట్లేదు నా వెనకాల.
ఈ మెట్ల వరకు కట్టారు. కొరవ మిగిలిందంతా న్యాచురల్, ఇదంతా న్యాచురల్. ఇది నీళ్లు కిందకి కారి కారి కిందకి శివలింగాల్లాగా ఏర్పడ్డాయి.
వెళ్ళిపోవచ్చు.
చూడండి, మొత్తం అట్లాగే ఉన్నాయి. పైన లాస్ట్లో లాంగ్ గృహ చూడండి ఎట్టున్నాయో అంచులు మొత్తం.
జాగ్రత్త దిగు.
అట్లే.
రండి రండి. పాతకాలంలో నీళ్ళు
వాళ్ళ ఆడవాళ్ళని ఆడ కూర్చోమన్నాం కదా, అక్కడికే పోతామా లేదంటే?
అవును సార్, చెప్తా.
ఆడికే పోతాం, ఆడికే పోతాం.
కంపల్సరీ అక్కడే పోతాం, వచ్చిన దారే పోతాం సార్.
సరే సరే.
మళ్ళీ అందరూ దిగొస్తుంది కొద్దిగా.
నీకు దిగు. ఇది పాతాళ గంగ చూడండి, చిన్న మెట్ల ద్వారా కిందకు పోతున్నారు అందరూ.
పాతాళ గంగ సార్, డౌన్ మెట్లు ఉన్నాయి కాబట్టి కొంచెం స్లోగా వండి చెప్తాను.
స్లోగా పోవాలా లోపలికి.
జరగండి.
ఇది
వర్షం పడ్డప్పుడు ఏం జరుగుతుంది?
ఎండాకాలం మీద రాలేమంట అసలు వేడికి.
రానివ్వండి సార్, అంత మండపం ఉంది, మండపం చూద్దాం.
రావాలి రావాలి, ఉండండి, వచ్చేస్తా ఉన్నా. వెనకోళ్ళు డబ్బులు ఇవ్వు లైన్కా.
రండి సార్, కొద్దిగా స్లోగా రండి. ఇక్కడ ఫ్లోరింగ్ సరిగ్గా లేదు ఇక్కడ. తల వంచుకొని రండి లోపలికి.
మా టార్చ్ కిందకి వేసుకొని చూసుకుంటారా అండి?
తల తల వంచుకోండి సార్, ఇక్కడ తల వంచుకొని రండి,
తలకాయ కూడా ఉంచుకోండి.
తలకాయలు వంచుకొని రండి ఇక్కడ కొద్దిగా.
ఓ అరవకూడదు, ధ్వనికి రాళ్ళు కింద పడే అవకాశం ఉంటుంది.
లేదు సార్, ఎంత పొడవు ఇవి సైంటిస్టులు మాకు రిపోర్ట్ ఇచ్చేది సార్.
ఒక చిన్న పెంకు పడినా తొక్కిసినట్టు జరగదు సార్. వీళ్ళకి వీళ్ళు తొక్కుంటారు అప్పుడు, అది భయం.
అందుకే స్లోగా రండి, ఇబ్బంది ఏం లేదు. నిదానం తీసుకుపోయి నిదానం తీసుకొస్తాను బయట, మీకు ఏం ఇబ్బంది లేదు.
పైకి స్ట్రైట్కి వెళ్ళండి సార్. అట్లే అక్కడ పక్క లేదు లేదు ఇంకా డెవలప్మెంట్ చేయలేదు
ఇంకా పైకి లేదు, వెనక్కే నేను నుంచా ఉందా పైకా దారే? ఆ సైడ్ నుంచి పోవాలా కిందకే? బెలూం గృహలు, బెలూం గృహల్లో ఉన్నాం, కర్నూలు జిల్లా. ఇది ఒక గృహ, ఇది ఒక గృహ మొత్తం.
సార్ నిలబడండి సార్, సార్ సార్ నిలబడండి సార్.
సార్. అందరూ నిలబడుకోండి,
అయ్యా అందరూ ఆగండి.
అవునండి,
మొత్తం నిలబడండి. మేము ఎట్లా పోతే అట్లా రావాలి. ఉన్నాయని జర్మనీ సైంటిస్టులు కూడా మనకు రిపోర్ట్ ఇచ్చారు సార్. జర్మనీ వాళ్ళు వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మొత్తం సర్వే చేశారు సార్.
ఇస్లామిక్ పుట్ల బెలిసిన పుట్ల
మొత్తం మొత్తం వాళ్ళు ఐదు కిలోమీటర్ల వరకు సర్వే చేశారు. లోపల సర్వే చేసింది వాళ్ళు ఐదు కిలోమీటర్లు, మనకు డెవలప్మెంట్ చేసేది మాత్రం ఒకటిన్నర కిలోమీటర్ మాత్రమే. అంటే అప్ అండ్ డౌన్ వచ్చేసి త్రీ కిలోమీటర్స్ అవుతుంది. మనకి ఇవి కారణం ఏంటంటే వాళ్ళు జర్మనీ సైంటిస్టులను పిలుచుకురావడం కూడా ఇక్కడ లోకల్లోనే సార్. చలపతి రెడ్డి గారు డిఎస్పీ సార్, ఆయన retired D S P. Ram Subbareddy retired head master ఆయన పులిమల. వాళ్ళు వాళ్ళకి షెల్టర్ ఇచ్చేసి వాళ్ళు జర్మనీ సైంటిస్టులతో మొత్తం సర్వే చేయించిన తర్వాత మనకి గుహలు పోవడానికి వాళ్ళకి నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో టూరిజం డిపార్ట్మెంట్లకు ఆర్డర్ చేశారు సార్. మొత్తం వాళ్ళు తొంభై ఎనిమిది నుంచి రెండు వేల రెండులో ఓపెనింగ్ చేశారు సార్ మొత్తం. అప్పటి నుంచి మనకు టూరిస్టులు వస్తున్నారు, పోతున్నారు సార్. దాదాపు అంటే ట్వంటీ ఫోర్ ఇయర్స్ అవుతుంది ఇప్పుడు మనకి ఇదంతా జరిగి. ఇప్పుడు మనం చూడదగిన ప్లేసులు వచ్చేసి కోటి లింగాలు ఉన్నాయి సార్. కోటి లింగాలు అంటే లింగాలు ఏం లేదు సార్, ఇదంతా లైమ్ స్టోన్, సున్నపురాయి, సిమెంట్ రాయి మొత్తం. దీని మీద వాటర్ పడితే ఏమవుతుందంటే మొత్తం చుట్టుకులు చుట్టుకులు డ్రాప్స్ లాగా పడి అవి స్టాలక్టైట్
లింగాల్లాగా తయారవుతుంది.
పొడుగులా తయారవుతుంది శివలింగాల పొడుగ్గా.
స్టాలక్మెంట్ అనేవి వస్తాయి. అవి ఒక లింగాల్లాగా ఉంటాయి అన్నమాట. అది అది కోటి లింగాలు అంటారు. పాతాళ గంగా వచ్చేసి న్యాచురల్ సార్, అది వాటర్ కూడా ఉంది, న్యాచురల్ శివలింగం కూడా ఉంది ఇక్కడ, అదైతే చూడొచ్చు మీరు. తర్వాత మండపం ఒకటి ఉంది సార్, మండపం ఉంది. మండపం అంటే సేమ్ ఆకారం మండపంలాగా ఉంటుంది, అక్కడ పోయి కూడా రావచ్చు. మొత్తం one and half kilometre sir మనం లోపల పోవాల్సింది. తర్వాత వన్ అండ్ హాఫ్ రిటర్న్ రావాలి మనం. మొత్తం నాయమడి రండి, నేను నిదానం తీసుకొని చూపించుకొని వస్తాను.
మా మెట్లున్నాయి చూసిరండి, మెట్లున్నాయి. టార్చ్ లైట్ పూనా కాడ ఉంది, బ్యాగులో పెట్టింది. బెలూం గృహలు. పైనే కాదు కింద కూడా చూసిరండి.
చూడండి సార్, ఇక్కడ చూడండి ఎంత బాగుంది మొత్తం. ఒకసారి పైన చూడండి సార్ ఎట్లుందో
అయ్యా ఒకసారి పైకి చూడండి.
చూడండి, పైన చూడండి ఎంత మొత్తం.
తోరణం తోరణం మనకి తోరణం సంపద
న్యాచురల్ గుహలు సార్ మొత్తం. ప్రపంచంలోనే రెండో స్థానం గుహలు సార్ ఇవి. ఫస్ట్ వచ్చేసి అమెరికా సార్, అజంతా గుహలు, అవి ఫేమస్ గుహలే. కానీ సార్ మెట్లుగా పోవాలి, వాళ్ళు రావాలి కదా.
అందరు రావాలి, ఆగండి అంతే కదా.
ఎక్కువైంది ఆ వాటర్ ప్రెషర్ అయినప్పుడు వాల్స్ అనేది ఎక్కువైంది. మనమైతే ఏం చేసేది ఏం లేదు సార్ దీనిలో. మొత్తం న్యాచురల్ ఎట్లయితే అట్లే పెట్టారు. ఓన్లీ ఫ్లోరింగ్ ఒక లైటింగ్ మాత్రమే మనకు పెట్టింది. ఈ ఫ్లోరింగ్ మాత్రం పెట్టారు, లైటింగ్ మాత్రం పెట్టారు అంతే. రావాలా సార్, అందరూ రండి.
రావాలి రావాలి స్పీడ్గా. అడిగా అనుకో స్లోగా నడిచింది నీ వల్ల అంటాడు.
రాండి, మేము కొంచెం నిదానంగా చూసుకుని వద్దాం, తొందరగా ఉంది.
వాళ్ళు ఉంటారు, నడవలేరు, అందరూ ఉంటారు. ఇప్పుడు ఆయన ఉన్నాడు, ఫాస్ట్గా పోతున్నాడు. మేము ఉన్నాము, మేమున్నాము, నిదానంగా వస్తున్నాం.
అందరూ ఆయన వారిని పోవాలంటే ఎలా అవుతుంది? ఇవి అంతవరకే సార్, లోపలికి ఏం లేవు. ఇంకా ఇటువంటి అయితే దండిగా ఉన్నాయి, మనం లోపలికి పోవడానికి లేదు. ఇంకా
దాన్ని.
దాంట్లో చిన్నగా ఉంటాయి, పోవడానికి ఉండదు అంతే.
మా కింద కూడా చూసిరండి.
కింద కూడా చూసి నిదానంగా రండి, తొందర ఏం లేదు. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఎక్కండి సార్. స్టెప్స్ ఎక్కి రండి పైకి.